శుభోదయం. ఈరోజు మా మోక్ష గాంధీ జుట్టు గుండు రిసెప్షన్. మా మోక్షది. మోక్ష అందంగా ఉన్నాడు అల్లా. ఇప్పుడు చూసుకున్నావా? చూసుకో బిడ్డ, చూసుకో. జుట్టు అంటే పోతుంది కదా, చూసుకో.
క్లాప్స్ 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 కొట్టే.
Happy birthday to you.
అయ్యో.
అయ్యో.
అక్కడ ఎండల కాడ గుడి బంద్ అవుతుంది. పొద్దున్న దాకా ఉంచుతాడా?
ఎందుకు వేములవాడ కాడ గుడి ఎందుకు బంద్ చేస్తారు ముసల్దానా? కార్తీక మాసమే నాయి. హైక్. ఏమో రష్ తక్కువనే ఉన్నారట.
అయిపోయింది కదా, పౌర్ణమి ముందు బాగుంటుంది.
పౌర్ణమి రోజే రష్ తక్కువ ఉన్నారట మస్తు.
ఆ.
మోక్ష గాంధీ ఈరోజు పుట్టెంటికలు గుండు చేర్చుకుంటాయి. గుండు జుట్టు పోతుంది, జుట్టు క్రాఫ్ పోతుంది, గుండు అవుతుంది, గుండు గుండు చిక్కులు అవుతుంది, గుండు చిక్కులు. బా. నేను టూ థౌజండ్ నైన్టీన్లో గుండు వేసుకున్నా, టూ థౌజండ్ ట్వంటీలో మీ వాళ్ళ పెళ్ళి అయింది. మొన్న మామ గుండు వేసుకున్నాడు, ఇప్పుడు నీ గుండు అవుతుంది.
యూట్యూబర్.
యూట్యూబర్ సిక్ అయినా మా డాడీ పేషెంట్.
సారు సూపర్ ఉంది అంగి.
సూ సూ అంగి కాదు, ఇవి చూడు, నీ ఏళ్ళ లెక్కనే ఉన్నాయి సేమ్. గుండు స్కాన్.
మీ చిన్న మనిషి ఎంత కట్ చెప్పిరా?
గుండు స్కాన్. గుండు అవుతాడు గుండు.
అంగడి ఇంకా ఉంది ఫస్ట్ లేకుండా.
సేపు కనబడరా. గుండు గుండు స్కాన్. ఆడ ఇల్లు కలవడ్డాడు అట్నే.
ఆడదాకా బుర్రి.
మోక్షు.
ఇంకోసారి ఇటు వేసి బుర్రి. అటే.
ఇంకొకసారి ఇంకొకసారి. ఆ, నాలుగే అయినాయి. బొర్లేర్రి బొర్లేర్రి.
ఇంట్లో బొరుతా అంటే బొర్ర, నేను ఈడ బొర్ర బొర్ర.
ఆ, కాదు, వాని కింద ఇట్లా వంట పెడితే అట్టే ఉంటాడు. అటు కదలాడు, ఇటు కదలాడు, ఆట ఆడుతున్నారు.
అదే తర్వాత చూద్దురా బొర్రు.
ఇంకొకటి ఇంకొకటి.
ఎవడిగా?
కప్ప.
ఎలా సాల్ట్ ఎలా?
మొక్కు మొన్న మొక్కిన జేజ మొక్కు.
జేజ మొక్కురా మోక్షు, జేజ మొక్కు.
ఇట్లా కూర్చోబెట్టరా.
నానికి మొక్కు అంటే.
జేజ మొక్కు మోక్ష, జేజ మొక్కు నాన్న మొక్కు మొక్కు. ఆ, అటు చూడు, మిట్టను చూడు.
ఇటు ఇటు.
ఇటు దేవుణ్ణి చూడు, బిట్టునే.
లోపల నానున్న చూడు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టురా, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
Happy birthday
claps కొట్టు.
ఆయన బర్త్డేగానే నేర్చుకున్నాడు మంచిగా.
Happy birthday to you.
అందరు కొడతలేరు మీరు.
ప్రసాద్ బాబు కొడుతుంటే అద్దంటున్నా.
ఇక దా తీసుకురా, లేట్
స్కిల్స్ నీ స్కిల్స్ తర్వాత చూపిస్తున్నాడు.
పోవాలి కదా.
మోడ్లకు పోయిండు, ఇప్పుడు ఏడవాలి కదా. అమ్మ బాబాయ్, వాడు ఎట్లా చూస్తుండో చూడు.
నాకు ఎప్పుడు పెడతారా?
కానీ అందులో పడతాను.
మోక్షు.
నవ్వు మోక్ష నవ్వు.
కొట్ట పెళ్లి పిల్ల.
కొండ కాదు కొట్ట.
కొట్ట అన్న కొట్ట కొండ అన్నలే.
జాకెట్ బట్టలు ఏమన్నా ఉన్నాయా?
అన్నీ
ఇక ఒంటిగా పెట్టుడు కదా.
పెడితే అయిపో. మోక్షకు ఒక్కరికి
మీరు ఎక్కించుకోరా?
ఏదో ఒకటి ఆట కావాలి మనకి. ఇప్పుడు అయ్యుండ్రి, ఇంకెందుకు లేటు? అరే శరణ్.
మెల్ల మెల్లగా. అయ్యో, దాని వెనక కొట్టి గుంజుతావా? నీకే.
వాళ్ళే చేస్తే అద్దట.
మోక్షు.
మీరు లేట్ చేయకుర్రి.
తొడిగి మొగ మొదటికి కట్ చేయి.
ఒకళ్ళు పట్టుర్రి, ఇద్దరు పట్టకుండ్రి.
చాక్లెట్ ఏది ఆయనకి ఇచ్చే చాక్లెట్.
కొంచెం కట్ చేసి చెప్పాను.
అలా అయిపోయింది ఆయన అన్న, కొంచెం బయటికి అన్న.
తప్పరిస్తాను. అయ్యో, ఉంగరం ఉంగరం.
ఏమే?
తీసేసి మళ్ళీ అటు ఇటు పడేస్తాడు మనకు అది ఉండదు.
నువ్వు కా- కాళ్ళ మీద పెట్టుకో.
లేకుంటే దగ్గరకు వస్తుంది.
అంటున్నాడు. ఏ తీస్తున్నా ఆగు.
తీసుకుందా?
మళ్ళా ఇప్పుడు వెనకకైందా?
మళ్ళా మళ్ళీ ఇటు సైడ్ ఇద్దాం.
ఆ, గీ ముందుకు ముందుకు తీసుకోండి. ఇక్కడ
అన్న నువ్వు అది చూడకు, నువ్వు అని చాక్లెటే చూడు. ఆడ మెస్లద్దంటే ఆయనకి చాక్లెట్ పెట్టాల్సి.
కత్తెర ఇది అవుతుంది.
కొంచెం కొన్ని కొన్ని పూసలు పట్టు. ఆ, చాలు. ఏ ఆ పొట్టోడు ఏడాగుతా.
ఆ.
కొస దగ్గరికి కదా.
ఆయన ఏడ ఆగుతాండ అత్తమ్మ?
ఆడ ముందు చాకు
ఇంకొంచెం కిందికి పెట్టు.
ఇక్కడ
ఆ. ఉమ్.
మంచిగా పట్టుకో.
వస్తున్నాయి అన్న.
మళ్ళీ ఈ సైడ్ ఇది.
ఎంత
ఇక నీ కొడుకు ఉంగరం నా దగ్గర పెట్టుకుంటానా, యాద్ చేయర్రి. ఏలే పార్సల్ పెట్టుకుంటున్నా.
మూడు నాకు
అయ్యో ఎట్లా చూస్తాండు ఆ పిల్లగాడు.
పర్ఫెక్ట్.
మోక్షు
లోపల దాకా తొడుగు, తొడిగి ఈ మీదికెళ్ళి కడిది.
గుందు చేర్చుకుంటున్నావా అనే నువ్వు? గుందు
దగ్గర నుంచి అటు కడి.
గుందట గుందు గుందు.
గుందుస్కాన్ గుందుస్కాన్.
ఉమ్.
కానీ
ఉమ్. ఏది నీ కవర్ ఏది?
మూడు అయినాయి.
అయ్యో కుడుకలు చక్కెర పోసి ఇరా.
అయ్యో పాపం, అవును బెల్లం ముక్కేసింది కుడకల్లల్లా.
ఇంకోటి ఇంకా రెండు కట్టలు
మూడు మూడు అయినాయి. ఇంకా రెండు ఇది వెనక కడిగేద్దాం.
కొంచెం పెట్టు తీయంగా.
ఇక ఒక ఉంగరం తర్వాత ఉంగరం అవసరం లేదు. పైసలు దీంతో తీసి
ఐదు తీసిన తర్వాత అవసరం లేదు ఇక.
ఇక అక్కడ ఎల్లమ్మ కాడ తీస్తావు కదరా, ఎల్లమ్మ కాడ తీసినప్పుడు ఇక అన్ని దేవుళ్ళకు తీసేయి అక్కడ కదా.
ఉంగరం నువ్వు పెట్టుకో.
ఎందుకు ఈడ కట్టేయండి, ఇంకెందుకు
అదే
ఆడ ముడుపు కట్టండి దసరా ఎల్లమ్మ
ఎల్లమ్మ కాడ తీసుడేనే,
ఒక బిడ్డ
అదే
ఇంకా వేరే దేవుళ్ళకు ఇక లాస్ట్ కాడ అక్కడ అన్ని
అదే
ఇంట్లో ఏమన్నా వేసుడా నానమ్మ?
ఎక్కడెక్కడ మొక్కినా
రూపాయి బిల్లు అన్న
ఎన్లా ఒక రూపాయి బిల్ల పసుపు కుంకుమ, ఒక రూపాయి బిల్ల
ఒక రూపాయి పసుపు కుంకుమ,
రూపాయి బిల్లు ఇగో నీ నాని, ఇగో నీ నాని పట్టుకో.
పసుపు కుంకుమ అయింది. అది ఇసుకోరా.
అదే తీసుకున్నాడు.
కొట్టుకో,
కొట్టుకో, కొట్టుకో ఇక.
కొట్టు తమ్ముడు.
ఇక కొట్టు.
ఆయనకి సౌండ్లు కావాలి.
మొత్తానికి ఇప్పుడు కావాలి.
మోక్షు అల్ల ఏం లేవు.
దర్శనం అయిందా మీది?
అయింది చేస్తాం.
ఏ పైసలు ఉన్నాయి ఇంట్లో
పోయిరా పోయి.
గదే గవే ఆని మోక్షు హే చూడ పిల్లగా.
అయినాయి అవి. బ్యాగ్ అయితే ముద్దుగుంది చిన్నది. కట్టురా మంచిగా దండం పెట్టుకొని.
వాన్ రూమ్కే వచ్చింది ఆ బ్యాగ్ కూడా.
ఏమన్నట్టు డబ్బులు
ఏం పెట్టలే నీకు
ఆమెను అడుగు ఎక్కడ వేయమంటావు, వెనుకకి వేయమంటావా?
డబ్బులు డబ్బా పెట్టారు, డబ్బలు ఏమన్నారు.
డబ్బలు, ఆడ డబ్బు ఉంటుంది ఒకటి.
డబ్బలు వేయమంటావా?
ఇద్దరు మంచిగా మొక్కుకోండి. ముడుపు మంచిగా మొక్కుకోరు ఇద్దరు కలిసి.
ఇద్దరు పోయి వేసిరా పోనీ.
ఆయన నెత్తుకొని పోయి వేసినారు.
ఐదు అల్లనే వేసిందా?
వేసి అట్నే బోనం పట్టుకొని రా.
ఐదు కత్తర్లు.
కూడా పెట్టాలి.
బెల్లం.
అదే బెల్లం వేములవాడ దాకా దాచిపెట్టుకోరా మోక్షు.
నీకక్క ఫోన్ వస్తుంది.
ఎవరు? నాకా? ఎవరు?
మామయ్య.
ఇదంతా తెలిసిన వాళ్ళైతే ఓకే, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మా దగ్గర పుట్టు వెంట్రుకలు అంటే పుట్టిన తర్వాత ఫస్ట్ టైం వెంట్రుకలు తీసేటప్పుడు ఇట్లా ప్రోగ్రామ్ చేస్తారు అన్నట్టు. మాది కరీంనగర్. కరీంనగర్ పోషమ్మ దగ్గర ఫస్ట్ ఐదు కత్తెరలు తీసేసి ఆడ ముడుపు కట్టేసి, దాని తర్వాత ఎల్లమ్మ గుడి దగ్గరకు పోయి అక్కడ కూడా ఐదు కత్తెరలు తీసి కట్టేసినాము. అది కాకుండా మేము ఎవరికైతే మొక్కుకొని ఉంటామో, అంటే మా ఇట్లా బాబు పాప ఇట్లా పిల్లలు వస్తే ఇక్కడికి వచ్చి గుండు చేయించుతాం, అక్కడికి వచ్చి గుండు చేయించుతామని అది ఎక్కడెక్కడ మా మమ్మీ మొక్కిందో మాకు గుర్తున్నంత వరకు అక్కడక్కడికి ముడుపులేసి పెట్టినామన్నట్టు. ఇంకా మా డాడీ వాళ్ళ ప్రాపర్ వచ్చేసి ఎల్గందల్ కాబట్టి అక్కడ పోషమ్మ దగ్గర ఎల్లమ్మ దగ్గర కూడా ఐదైదు కత్తెరలు ఇచ్చేసి మేము వెళ్ళిపోయినాం వేములవాడ మా మోక్షగానికి మొత్తం గుండు చేయనీకి. ఇదంతా ప్రాసెస్ చెయ్యాలంటే బాబు ఆర్ పాప వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బోనం చేసి అక్కడ జల్లిచ్చి పోషమ్మ కానీ ఎల్లమ్మ కానీ ఓడిబియ్యం చీర పెట్టి ఓడిబియ్యం పోసి అక్కడ ఒకసారి ఐదు సార్లు అటు ఐదు సార్లు ఇటు బోర్లు ఇచ్చి ఇట్లా మేనమామతోని జుట్టు కట్ చేపిచ్చేసి మేమైతే ఇక్కడ ఏ ఊరికని రాసుకున్నామో అంటే అట్లా కట్ చేసి కట్ చేసి ఏ ఊరని అందులో రాసుకొని ఇప్పుడు ఇవన్నీ తిరగాలన్నమాట మా మోక్షగాడు ఒక్కసారి జుట్టు పెరిగిన కొద్దీ. ఇంకా వానికి కొన్ని సంవత్సరాల వరకు జుట్టు అనేది కనబడదేమో.
పిల్క పిల్క అంటే పిల్క అంత
గంగాపురం తర్వాత
గుండె అవుతుంది రా, గుండె అవుతుంది. అయ్యో, ఎక్కిరించుకుంటుంటా భలే నవ్వుతుండు.
గంగాపురం తర్వాత ఇంకేమున్నాయి?
కొమరెల్లి రాసిండ్రా?
పోయి తీసుకోండి. కొమ్రెల్లి రాసిన అంతేనా?
తిరుపతి, యాదగిరిగుట్ట, కొమరెల్లి, సమ్మక్క, గంగాపురం, బడాపహాడ్, ఇంకేం మొక్కినారు?
ధర్మపూర్లో తీస్తారా?
ఇక ఏడిపోతే ఆడికి తీసుడే కానీ మొక్కుడైతే మొక్కలే.
అయిపోయిందా?
ఇక అయిపోయినాయా అవి?
ఉమ్, అయిపోతలేవు.
గంగాపురం ఇంకొకటి.
శ్రీశైలము అట్లా ఏమన్నా మొక్కిరా?
మొక్కలే అని పోతే
ఏడిపోతే ఆడ
ఏ పో పోతే గుండు
ఉంటేనే, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఈయన బర్త్డే లోపలే అన్ని వేసుకొచ్చుకోరు.
ఆ, పోయినప్పుడే ఆ, ఇవన్నీ వేసుకొచ్చుకోవాలి.
ఒక తిరుపతే మెల్లగా.
వానికి గుండు పెరగద్దా జుట్టు?
తిరుపతికి ఒక్కటే గుండమ్మా, మిగతా అన్ని ముడుపులేసి వచ్చుడే అంతే.
అది ఏమన్నా చేతికి ఇందేమన్నా?
తిరుపతికి ఒక్కటే గుండు ఇస్తారు, మళ్ళీ కొమురవెల్లి అంతే. అన్ని దర్శనం చేసుకుంటే వేసుకొచ్చుకున్నాడు. సమ్మక్క కంటే ఇప్పుడు కాదు కదరా, మళ్ళీ టైం ఉంది జాతర వరకు.
మళ్ళా జాతర వరకు.
తీసానే.
వెయ్యలే.
కట్టుండి కట్టుండి జల్ది.
పడా పడా గంగాపురం.
గంగాపురం. అవన్నీ ఒక కవర్ వేసుకోండి.
క్లాప్స్ క్లాప్స్.
ఇటు ఆ కీస్ తీసుకో కారు ఆడతాను ఇచ్చిన కానీ.
అవన్నీ ఒక కవర్లో వేయండి.
అయ్యో, అయ్యో,
ఆ, ఆ. ఆ, అది కాదు, నాది నాకే ఉంది.
ఉందా?
ఆ, నీదే నీదే నీదే.
ఏ అది మాది.
ఎందుకు గుంజుకున్నాను? ఏ పాపం.
తీసుకో తీసుకో. చలో అయిపోయిందా?
ఆ కవర్లో వేయరా.
ఏ ఇంకా యాద్ గుర్తు తెచ్చుకోండి, గుర్తు తెచ్చుకోండి, మళ్ళా మర్చిపోయినాక.
ఇప్పుడే ఫోన్ చేసి హాయ్, మీ డూబోగల్ని ఫోటో పంపిరా నీకు చూసిందా అన్నా? అది వీడియో నీ డూపే, నీ డూపే కాదు.
ఆ రోజైతే అనుకున్నట్టే ఆ అమ్మమ్మ వాళ్ళ తమ్ముళ్ళు అనమాట వీళ్ళు ముగ్గురు. ఇంకొక తాత రాజన్న తాత ఉంటాడు. ఆ తాత రాలేగానే వీళ్ళైతే అనుకోకుండా అక్కడ కలిసిండ్రు.
ఇస్తలేడు.
అమ్మమ్మ ఫుల్ ఖుషి ఉండే. ఇంకా చెప్పడం మర్చిపోయినా, ఇట్లా గుండు చేసేటప్పుడు అంటే పుట్టెంటుకలు తీసేటప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళు రెండు కుడకలను కొంచెం బెల్లం ఆ బుజ్జికో బుజ్జోనికో ఇస్తారు.
అరుగుతాయి అవన్నీ.
ఇక వైరాపు ఇంకా ఇలా కూర్చుంటారా? పుట్టకాడు పోయి మొక్కుకొని రాపో.
లడ్డు.
వస్తున్నా మరి.
చూసుకో మళ్ళా.
నువ్వు ఒక దగ్గరకు పోయి నిల్చో, మేము అత్తం ఆడికి. నువ్వు వాళ్ళకి దారి ఇచ్చేసి వాళ్ళు పోతారు. మరి అరే చిక్కటి గౌరలు
పండ్లు వస్తాయి కదా, పండ్లు వస్తాయి కాబట్టి.
హాయ్ మోక్ష.
పడుకున్నా అందుకే.
అది ఏం కూర్చున్నాడు అది?
కంకుతున్నాడు మిట్టక్క చెయ్యి.
ఇది కోతి, ఇది కోతి, ఇది కోతి పిల్ల, ఇది కోతి పిల్ల.
అనుకోకుండా అనుకోకుండా మా అమ్మమ్మ వాళ్ళ ముగ్గురు తమ్ముళ్ళు కూడా ఇక్కడ కలిసిండ్రు. పోషమ్మ దగ్గర అయిపోయింది, ఎల్లమ్మ దగ్గర అయిపోయింది. నెక్స్ట్ మనం ఇంటికి వెళ్ళి కాన్సి కాసింత భోంచేసి సాయంత్రం వేములవాడ వెళ్ళి మా మోక్షగాను ఆ ఉన్న జుట్టు కూడా మొత్తం గుండు బాస్ వేసుకొని పట్టుకొని వచ్చేయడమే కరీంనగర్కి.
మరి అందరు ఒక్కసారి కలవరు కదా.
అనుకోకుండా కలుసుకున్నాడు.
గుడ్ బాయ్ గుడ్ బాయ్. మనం వెళ్తున్నాం ఇప్పుడు ఎక్కడికో బిల్లు ఎటు పోతున్నాం నీకు తెలియదు కాదు, ఎలగందలు పోతున్నాం.
నాకు తెలియదు.
ఎందుకు పోతున్నాం?
తమ్మునికి గుండు చేయించడానికి.
గుండు చేయడానికి కాదు, కత్తెరలు చేయడానికి. గుండు చేసేది వేములవాడ, ఇది ఎలగందలు. ఓ ఎలగందలు పోసమ్మా, మీ ఊరోడొచ్చిండు, మీ ఊరోడొచ్చిండు. ఎల్గందుల కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు. Happy birthday to you, happy birthday to you.
Happy birthday.
మూడు
పట్టి నువ్వు పట్టి నువ్వు కొంచెం కిందికి పట్టు.
ఎట్లా నొత్తాయి మళ్ళా.
నువ్వు
నాలుగు
నాలుగు ఇంకోటి.
ఇంకొకటి
బాగా వచ్చినాయి.
అయ్యో
ఎనగాదులు అమ్మకు బాగా వచ్చినాయి.
ఎలగందలు ఎల్లమ్మా ఎల్లమ్మా,
అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయింది.
నువ్వు గుండె ఎట్లా చేస్తావు? నువ్వు గుండె ఎట్లా చేస్తావు? నువ్వు గుండె ఎట్లా చేస్తావు? బ్యూటీ గాన్, మోక్ష గాని బ్యూటీ పోయింది. వచ్చి వీకేసిన కోడళ్ళు అయింది.
మా కన్సర్న్ అంతా వీడు మరీ పెద్దోడు కాదు, అట్లని మరీ చిన్నోడు కాదు. ఇప్పుడు బాగా మిస్లే టైం. వీనికి గుండె ఎట్లయితుంది కాట్లు పడకుండా అని ఘోరంగా భయమైంది. ఇక అక్కడ దాకా పోయినాక మా అన్న కూడా వానితో కాదని ఆశీష్ చేతిలో పెట్టేసిండు వాడిని.
నాని చూసాం. ఏది లోపలికైతే పోదు కదా.
పోదు, నువ్వు గుంజకు నీకు
కాదు, తింటుండు మొత్తం
పోదు పోదు
కొరుకుతుండే.
కొరకను.
ఇక ఎట్లనో ఏమో అని స్టార్ట్ చేసినాము. వానికి ఒక లాలీపాప్ కొనిచ్చేసినాము. అట్లనే వానికి ఇష్టమైన wheels on the bus go round and round rhyme పెట్టేసి ఆడ కూర్చోబెట్టినాము. దేవుడు దయ వల్ల ఒక్క చిన్న కాట్ లేకుండా వాని గుండు మీద వాని గుండు సంపూర్ణమైంది. ఫస్ట్ ఉన్న థాట్ అయితే వీడు గుండుతోనే అంటే జుట్టుతోనే బాగుంటాడు అన్న థాట్ ఉండే. గుండు చేసినాక జుట్టుతోనే మంచిగా అనిపించలేదు, గుండు మీదనే ముద్దుగా ఉన్నాడు గుండుగాడు.
టైం తీసుకొని అన్న మెల్లగానే చేయండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏం కదా, నువ్వు సపరేట్ ఉన్నావు. కిందికి పెట్టు ఫోన్, ఇంకా కిందికి పెట్టు. ఆహా, కిందికి అంటే ఇటు కిందికి.
గుండుగాడు మంచిగా కోఆపరేట్ చేసిండు. లాస్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, దీని తర్వాత వరకు మంచిగా ముద్దు కూర్చున్నాడు చేతికి అంకుకుంటా. కానీ లాస్ట్ మూమెంట్లో కొంచెం ఈ అని చేసేసరికి అందరికి భయమైంది. కానీ ఒక్క కాటు కూడా పడకుండా మంచిగా వచ్చింది మన గుండు.
ఇచ్చింది నేనే.
ఆ పిల్లగాని తిప్పేసిన అయ్యా.
ఆ వంద నేనే ఇచ్చింది.
మంచిగా మా వేములవాడ లడ్డోళ్ళు ఉన్నాడు కదా.
కెమెరా.
I గుండు ఐ గుండు ఐ గుండు
రష్ ఎక్కువ.
షూ మా గుండు వాడు, మా గుండెక్కడ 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 కూ మోక్షు
గుండు
గుండెక్కడ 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 కూ. గుర్తు పట్టుకున్నావా?
ఇది మా మోక్షగాడు వాళ్ళ అమ్మమ్మ అండ్ గ్యాంగ్తోని.
ఏ గుండు ఏ గుండు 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 ఏడికి పోతున్నావు రే? Spider Man spider Man spider boy.
ఎక్కుతారట పైకి. బాక్స్ రికార్డ్.
ఏయ్.
అరే కప్ప స్పైడర్ మ్యాన్ దా.